హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి, నేను రీసెంట్గా Volunteers మీద ఒక వీడియో చేశాను. అందులో Volunteers వాళ్ళ కన్సర్న్స్ కొన్ని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత కొంతమంది గ్రామ సచివాలయం ఉద్యోగులతో మాట్లాడే వాళ్ళు వాళ్ళ కన్సర్న్స్ కొన్ని రేజ్ చేసే ప్రయత్నం చేశారు. పర్టికులర్లీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ సచివాలయం వ్యవస్థ, పర్టికులర్లీ గ్రామ సచివాలయం యొక్క ఉద్యోగులను ఎలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, తర్వాత కూటమి వాలంటీర్ల పరిస్థితి ఎలా ఉందని చెప్పే ప్రయత్నం చేస్తే, Volunteers ప్రధానంగా నాకు నా వీడియోలో పెట్టిన కామెంట్స్ ఏంటంటే, వాలంటీర్లు కరోనా టైంలో చేసిన సేవలను గుర్తించి తమిళనాడు ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేస్తుంది. ఇది మన ప్రభుత్వం ఇక్కడ దీన్ని ఆపేసింది. మా సర్వీసెస్ చూసి పక్క రాష్ట్రం ఇన్స్పైర్ అయ్యి అక్కడ కొత్తగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేస్తుంటే, ఇక్కడ ఈ ప్రభుత్వం ఉన్న సిస్టమ్ని తీసేసే ప్రయత్నం చేసింది. ఇది ఎంతవరకు సమర్థనీయమని ఒకతను ఒక మెసేజ్ పెట్టాడు. ఇంకొక అతను ఏమన్నాడంటే, అన్న pawankalyan గారు అపోజిషన్లో ఉన్నప్పుడు మాట్లాడుతా Volunteers దేశద్రోహులు, డేటా బ్రీచ్ చేస్తున్నారు, డేటా మిస్యూజ్ చేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నా, వాలంటీర్లో ఎక్కువ మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, గ్రూప్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, సెన్సిటివిటీ గురించి తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అసలు డేటాని మిస్యూజ్ ఎలా చేస్తారన్నా, అసలు pawankalyan గారు ఏ ఉద్దేశంతో అలా మాట్లాడుంటారన్నా, మేము వాలంటీర్లము, మేము కరోనా టైంలో సేవలు చేసిన మేము అతనికి మేము దేశద్రోహుల్లా కనిపించామా అని ఇంకొకతను వాపోయే ప్రయత్నం చేశారు. ఇంకొకతను ఇంకో మెసేజ్ ఏం పెట్టాడంటే, అతను పిఠాపురం నుంచి పెట్టాడు మెసేజ్. pawankalyan గారిని మేము కలిసే ప్రయత్నం చేద్దామంటే బౌన్సర్లు పోలీసులు ఆపేస్తున్నారు. ఇప్పుడు అధికారులు ఉన్నారు కాబట్టి పోలీసులు బౌన్సర్లు మమ్మల్ని దగ్గరికి వెళ్ళకుండా ఆపుతున్నారు. రేపు pawankalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేసినప్పుడు బౌన్సర్లు పోలీసులే ఓట్లేసి గెలిపిస్తారా? మా ఇష్యూని అడ్రస్ చేయకపోతే మేము ఉద్యమం చేస్తామనేసి ఒక అతను మెసేజ్ పెట్టాడు. ఇంకొక అతను మెసేజ్ పెట్టింది ఏంటంటే, అన్న నేను వాలంటీర్ని, మా చెల్లి కూడా వాలంటీర్, మా చెల్లి కాకపోతే విడో, మా చెల్లి తన జీవనం మొత్తము ఆ 5,000 మీద బేస్ చేసుకొని మా బావగారు చనిపోయిన దగ్గర నుంచి తన లైఫ్ లీడ్ చేస్తుంది 5,000తో. ఇప్పుడు అది లేకపోయేసరికి చాలా ఇబ్బందులు పడుతుందని చెప్పే ప్రయత్నం చేశాడు అతను. తర్వాత అతను కూడా ఏదైతే వాలంటీర్గా చేస్తున్నప్పుడు వచ్చి 5,000తో ఇంటి rent as well as groceries మొత్తాన్ని 5,000తోనే పూర్తి చేసే పని చేశారని చెప్పారు అతను. ఇంకొక ఆవిడ ఏం చెప్పిందంటే, అన్న మేము హౌస్ వైఫ్స్గా ఉండి వాలంటీర్స్గా పనిచేసాము, మేము మా ఇంట్లో మా మగవారి మీద డిపెండెన్సీ లేకుండా 5,000తో ఇంట్లో మాకేం కావాలో మా నీడ్స్ని మేము మా ఇంట్లో మగవాళ్ళ మీద డిపెండెన్సీ లేకుండా మేము పనిచేసుకునే ప్రయత్నం చేశామని చెప్పే ఆవిడ చెప్పింది. సో నా కన్సర్న్ ఏంటంటే, chandrababunaidu గారికి pawankalyan గారికి ఒకటే నా రిక్వెస్ట్ అనండి, అపీల్ అనండి, what ever we call. ఇక్కడ ఈ స్టోరీస్ అన్ని కొద్ది మందే వీడియో చూసిన కొద్ది మందిలో ఇలాంటి మెసేజెస్ వస్తాయి. అది హౌస్ వైఫ్స్ అవనివ్వండి, విడోస్ అవ్వనివ్వండి, లేకపోతే పూర్ పీపుల్ అవనివ్వండి, లేకపోతే గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యి జాబ్స్ లేక వాలంటీర్లుగా పనిచేసిన వాళ్ళు అవనివ్వండి, లేకపోతే వేరే ఏ జాబు లేక లోకల్గా వాలంటీర్ ఉద్యోగం చేసుకున్న వాళ్ళు అవనివ్వండి, what ever, వాళ్ళకి 5,000 చాలా ఎక్కువ.
వాళ్లకు హెరిటేజ్ కంపెనీలు లేవు, pawankalyan గారిలా సినిమాలు లేవు. పాపం ఏదో లోకల్గా ఉన్న టైంలో 5,000కి ఏదో చేసుకుంటూ బతికారు వాళ్ళు. అది మహిళలు అవనివ్వండి, ఆ పిల్ల విడో అవనివ్వండి, లేకపోతే వాళ్ళ అన్న అవనివ్వండి, వేరే వాళ్ళు అవనివ్వండి. సో chandrababunaidu గారు 5,000 కాదు నేను 10,000 ఇచ్చి కంటిన్యూ చేస్తానని చెప్పి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ గురించి చాలా నీచంగా వాళ్ళ ఎమ్మెల్యేలతో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. అసలు వాలంటీర్ అనే వ్యవస్థ ప్రభుత్వంలో ఎక్కడ పొందుపరచలేదని చెప్పించే ప్రయత్నం అసెంబ్లీలో ఎమ్మెల్యేలతో చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. డిప్యూటీ సీఎం గారు ఒకనొక స్టేజ్లో సర్పంచుల సంఘం వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆయన కూడా చెప్పే ప్రయత్నం చేశారు, అసలు వాళ్ళకు ఒక జీవో, ఒక చట్టబద్ధత లేదు వాలంటీర్స్ అనేసి. కానీ ఎవ్రీ ఇయర్ ఆగస్టుకి వాలంటీర్ వ్యవస్థని రెన్యువల్ అయింది. వాళ్ళు బయోమెట్రిక్ వేశారు. ఏదైనా డేటా కలెక్షన్ కానీ లేకపోతే ఏదైనా సర్వేకి గ్రామ సచివాలయం ఉద్యోగులు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ 50 గృహాలకు ఉన్న వాలంటీర్ కూడా అక్కడ బయోమెట్రిక్ వేయాల్సిన నెసెసిటీ ఉంది. అతను కూడా వేస్తేనే అది అప్రూవల్ అయ్యేది. సో వాళ్ళకి క్లియర్గా చట్టబద్ధంగానే ఉన్నారు. కానీ వీళ్ళకి ఇంప్లిమెంట్ చేసే ఉద్దేశం లేక రకరకాలుగా మాట్లాడి వాలంటీర్ వ్యవస్థ మీద ఒక నిందలనండి, అబాస్పాలనండి, లేకపోతే వాళ్ళు అసలు చట్టబద్ధత లేదని ఏదో ఒక సామెత ఉంటుంది కదా, ఒక కుక్కను చంపే ముందు పిచ్చి కుక్కను చేసి చంపితే ఈజీ అవుతుందనేసి. అలా ఈ వాలంటీర్ వ్యవస్థ మీదే వీళ్ళకి పని లేదు, వీళ్ళు డేటా బ్రీచ్ చేశారు, అవసరం లేదు, అది కూడా ఉద్యోగమే, రకరకాలుగా ఇలా డిమీనింగ్గా మాట్లాడి ఆ వ్యవస్థను డీనో పక్కకు తీసే ప్రయత్నం చేశారు. సో వాలంటీర్ వ్యవస్థను తీసేసిన తర్వాత అంతకుముందు వాలంటీర్స్ ఏ పని అయితే చేశారో ఆ పని మొత్తం ఇప్పుడు గ్రామ సచివాలయం ఉద్యోగుల మీద పడిపోయింది. సో గ్రామీణ andhrapradesh లో majority 70% of the Andhra Pradesh is rural area. So వర్షాకాలము పొలాలు పనులు ఉంటాయి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పొలాల్లో పనులకు వెళ్ళిపోయిన వాళ్ళు సాయంత్రం వాళ్ళు 6 గంటల తర్వాత ఇంటికి వచ్చినప్పుడు సచివాలయం ఉద్యోగులు ఆ టైంలో ఇంటికి వెళ్ళి డేటా కలెక్షన్ అవ్వనివ్వండి, సర్వే అవ్వనివ్వండి, చేయాల్సిన పని అయితే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. డే అంతా ఆఫీస్లో ఉండి ఆఫీస్ క్లోజ్ అయ్యి ఇంటికి వెళ్ళే టైంలో అప్పుడు పొలాల నుంచి ఇంటికి వస్తున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి డేటా కలెక్షన్ అవ్వనివ్వండి, లేకపోతే సర్వే చేయడం అవ్వనివ్వండి, అవన్నీ కలెక్ట్ చేయడం ఇబ్బంది అవుతుందనేసి అవన్నీ అంతకుముందు వాలంటీర్ చేయాల్సిన పనులు అవి. అంతకుముందు వాలంటీర్లు చేయాల్సిన పని ఇప్పుడు గ్రామ సచివాలయం ఉద్యోగస్తులతో చేస్తున్నారు chandrababunaidu గారు. అండ్ chandrababunaidu గారు ఒక మీటింగ్లో ఏమంటారు ఆయన, సో హార్డ్ వర్క్ చేయొద్దు మీరు ఎవరు, స్మార్ట్ వర్క్ చేయండి అంటారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు గ్రామ సచివాలయం ఉద్యోగులు ఆఫీస్లో ఉండి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవాల్సిన టైంలో ఆ టైంలో గ్రామస్తులు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఆ టైంలో పని చేయాలా? వాళ్ళు అప్పుడు వరకు పొలంలో పనిచేసి అలసిపోయి అలసిపోయి వస్తూ ఉంటారు. ఆ టైంలో వాళ్ళతో వెళ్ళి వీళ్ళు డేటా కలెక్షన్లోకి వెళ్తూ ఉంటే వీళ్ళు గ్రామ సచివాలయం ఉద్యోగులు ఇళ్ళకి వెళ్ళేది ఎప్పుడు? నైట్ 8, 9, 10 అవుతుంది కొంతమందికి. సో ఈ రకంగా chandrababunaidu గారు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టేశారు. వాలంటీర్లు చేయాల్సిన పని మొత్తం గ్రామ సచివాలయం ఉద్యోగుల మీద వేసి గ్రామ సచివాలయం ఉద్యోగులను ఇబ్బంది పెట్టే పని చేస్తున్నారు. అంటే గ్రామ సచివాలయం ఉద్యోగులు డేటా కోసమో లేకపోతే సర్వే కోసమో ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు తల్లికి వందనం ఎప్పుడు వస్తుంది, ఇప్పుడు అమ్మఒడి ఎప్పుడు వస్తుంది, లేకపోతే రైతు భరోసా ఎప్పుడు వస్తుంది, మాకు ఇస్తామన్న 1500 ఎప్పుడు వస్తుంది, మాకు ఇస్తామన్న 15,000 ఎప్పుడు వస్తుంది, ఇవి అడుగుతున్నారట. సో ఒక పక్కేమో పని ఒత్తిడి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆఫీస్లో ఉండాలి, మళ్ళీ ఈవినింగ్ ఏమో సర్వేకి వెళ్ళాలి, వాలంటీర్ చేయాల్సిన పని సచివాలయం ఉద్యోగులతో చేస్తున్నారు. ఇంకో పక్క వీళ్ళు ఇంప్లిమెంట్ చేయాల్సిన హామీలు ఇంప్లిమెంట్ చేయకుండా ఆ ఒత్తిడి మొత్తం ఎమ్మెల్యేలను, ప్రజాప్రతినిధులను అడగాల్సింది డైరెక్ట్గా గ్రామ సచివాలయం ఉద్యోగులను అడుగుతూ ఉంటే గ్రామ సచివాలయం ఉద్యోగులు స్థానికులకి ఏ ఆన్సర్ చెప్తారు? సూపర్ 6 గ్యారంటీలు ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారంటే సచివాలయం ఉద్యోగుల దగ్గర సమాధానం ఎలా ఉంటుంది? సో ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాల వల్ల గ్రామ సచివాలయం ఉద్యోగులు చాలా సఫకేట్ అవుతున్నారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ వాళ్ళు అవకాశం వస్తే ఈసారి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పనిచేసడానికి గ్రామ సచివాలయం ఉద్యోగులు ఇప్పటికే డిసైడ్ అయి ఉన్నారు ఒకటి. రెండోది, వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేయకుండా ఉండటం వల్ల, వాలంటీర్ వ్యవస్థ ఏదైతే పక్కన పెట్టేయడం వల్ల వాలంటీర్లు కూడా ప్రభుత్వం మీద చాలా గుర్రుగా ఉన్న పరిస్థితి, వాళ్ళు ఏకంగా ధర్నాలు చేసేదానికి రెడీ అవుతున్నారు. ఈ క్రమంలో ఒక పక్క 2,50,000 మంది వాలంటీర్స్, ఇంకో పక్క 1,30,000 నుంచి 1,50,000 మధ్య ఉన్న గ్రామ సచివాలయం ఉద్యోగులు, రెండు క్లబ్ చేస్తే దగ్గర దగ్గర 2,80,000. 2,80,000 మంది యొక్క ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. ఇది అఫీషియల్గా స్టార్ట్ అయిన వ్యతిరేకత. ఇది రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు రకరకాల సర్వేలు, రకరకాల డేటా కలెక్షన్లని గ్రామ సచివాలయం ఉద్యోగుల్ని ఇంకా ఇబ్బంది పెట్టుకుంటా, ఒక పక్క వాలంటీర్లను తీసుకోకుండా, ఆ వాలంటీర్లు చేయాల్సిన పని గ్రామ సచివాలయం ఉద్యోగస్తులతో ఎంత ఎక్కువ చేయించే కొద్దీ గ్రామ సచివాలయం ఉద్యోగుల నుంచి ప్రభుత్వం మీద వ్యతిరేకత అంత పెరుగుతూ ఉంటుంది. ఆ వ్యతిరేకత పెరిగే కొద్దీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద ఎప్పుడు దించేద్దామని చూస్తారు గ్రామ సచివాలయం ఉద్యోగులు. ఆల్రెడీ వాలంటీర్లు డిసైడ్ అయిపోయారు, వీళ్ళని నమ్మి మనం మోసపోయాము, 5,000 కాదు 10,000 ఇస్తామంటే నమ్మి మోసపోయాము, ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందని ఒక పక్క volunteers are eagerly waiting to teach the lesson. ఇంకో పక్క ఈ వాలంటీర్లు చేయాల్సిన పని మమ్మల్ని పెద్ద వాలంటీర్లను చేశారనే ఫీలింగ్ ఉంది గ్రామ సచివాలయం ఉద్యోగుల్లో. వాలంటీర్లను తీసేసి మమ్మల్ని పెద్ద వాలంటీర్లుగా చేసి వాలంటీర్లు చేసే పని మాతో చేయిస్తున్నారనేసి చాలామంది గ్రామ సచివాలయం ఉద్యోగులు అందరూ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి చేస్తున్న ఉద్యోగాలు అవి. సో వాళ్ళు చాలా ఇబ్బంది పడుకుంటా చేస్తున్నారు. వాలంటీర్ చేసే పని మేం చేయడం ఏంటి అనేసి గ్రామ సచివాలయం ఉద్యోగుల్లో ఉంది. ఈ రకంగా చూసుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క ఉద్యోగ కల్పన పట్టించుకోవాలి 2014 నుంచి 19 వరకు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గ్రామ సచివాలయం వ్యవస్థను క్రియేట్ చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే, వాళ్ళ ఉద్యోగాలతో పాటు మీరు వాలంటీర్ వ్యవస్థను తీసేసేసి ఆ గ్రామ సచివాలయం ఉద్యోగుల మీద వాలంటీర్ చేయాల్సిన పని యొక్క అదనపు భారం వీళ్ళ మీద వేసేసి వీళ్ళని సఫకేట్ చేసే పని మీరు చేస్తున్నారు. మీ ప్రభుత్వం మీద గ్రామ సచివాలయం ఉద్యోగులకి ఈ రోజుకైతే ఇప్పటికిప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా తీవ్రమైన అసహనం, వ్యతిరేకత రెండు ఉన్నాయి. ఇంకో పక్క వాలంటీర్లని మీరు తీసేశారు, వాలంటీర్ల మీద లేనిపోని అభాండాలు అసెంబ్లీ సాక్షిగా మీ ఎమ్మెల్యేలతో మీ మంత్రులతో ఏపిస్తున్నారనేసి ఇంకోటి ఉంది. ఈ రకంగా దగ్గర దగ్గరగా మీ వాలంటీర్లు తర్వాత గ్రామ సచివాలయం వ్యవస్థతో రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఒక పెను ముప్పు అయితే చుట్టుకొని ఉందని మాత్రం చాలా 100% నేను కమిట్మెంట్ కన్విక్షన్తో చెప్పగలను. Thank you.